ఏం పేరే?
ఎలాంటి ముత్యాలు ముత్యాలు ఏ నాడు వ్యవసాయం చేసినా ఇప్పుడు సాత కాకుండా అయింది, ఇంటికాడ ఉంటున్నా అంతే.
ఏంటి ముత్యాలు. ఏ ఏం చేస్తావు? అంతేనా? శాతం అయితే లేదు.
అసలు అయితే లేదు.
పెన్షన్ వస్తుందా?
వస్తుంది, ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నాయి.
పెన్షన్ అయితే పెన్షన్ మంచిగా టైంకి ఇస్తురా మరి?
ఇక ఇస్తుండ్రు,
అంతేనా? ఎట్లుంది kcr ఎట్లుంది తెలంగాణ వచ్చినాక మంచిగా చేస్తున్నాడే?
ఇక చేస్తుండు, చేయకపోతే ఏం చేస్తాడు? ఈ నలుగురు గిట్టనుడు తీర మాట్లాడతారు, గిట్టనుడు తీర మాట్లాడతారు.
సరే, మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే విద్యాసాగర్ తెలుసా?
తెలుసు విద్యాసాగర్, విద్యాసాగరు ఎమ్మెల్యే వాళ్ళ కొడుకు నిలబెడుతుంది కదా, వచ్చిందటగా టికెట్.
విద్యాసాగర్ ఎట్లా చేస్తాడు? విద్యాసాగర్ ఎట్లా చేస్తాడు? అలా కొడుకును సంజయ్ నిలబెడుతుండు.
సంజయ్ అక్కడ హైదరాబాద్ బొక్కల డాక్టర్ కదా, మంచోడే.
ఆపరేషన్లు ఇట్లా ఫ్రీగా చేపిస్తాడగానే కంటి ఆపరేషన్లు ఇట్లా.
చేపిస్తాడు, చేపియకపోతే ఏం చేస్తాడు? కానీ ఇక అది చెయ్యాలంటే చేతి కుట్టు. మా కొడుకు పోయిండు అన్నది, ఇదేమో కరెంటుతో చేపించిండు.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు సంజయ్ ఇలా నిలబడితే గెలుస్తాడంటావా? గెలిచొచ్చునా ఏమన్నా?
కింద రాసింది ఉండాలి. మొన్న ఈడికి వెళ్ళి ఏం పటువులకి వెళ్ళి ఆరు బస్సు పోయింది.
అంతేనా?
ఈ మెటీరియల్ అట్లా అంతా భగవంతుంది.
ఇప్పుడు మీకు ఎంపీ అరవింద్ తెలుసా నీకు? ధర్మపురి అరవింద్ మీ ఎంపీ
తెలది తెలది మాకు ఈ మన ముసలోళ్ళకి ఏం గుర్తే
తెలియదా? పువ్వు గుర్తు ఆయన అరవింద్ తెలియదా నీకు?
తెలది.
ఆయన వచ్చి నిలబడుతున్నాడా? ఈ సంజయ్కి పోటీగా ఆయన వచ్చి నిలబడుతున్నాడట కోరుట్ల.
యాడ కొరట్లల్లా
నిజామాబాద్ ఎంపీ, నిజామాబాద్
ఆ మనిషి గెలడు,
గెలవడా? ఎందుకే అట్లా?
నమ్మక తగ్గ గెలితే ఇతడే గెలడయ్యా, సంజయ్ గెలడు
ఎందుకు అట్లా? ఎవరు? సంజయ్? సంజయ్ గెలవాలి కానీ ఆయన గారు ఆయన ఆయన అరవింద్ గెలవడా?
ఏమో నమ్మక తక్కువ.
తెలియదా? అంతేనా? ఓకేనా? ఏం పేరే? పేరేం పేరు?
గంగారాం.
గంగారాం. ఏం పని చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఇంకా శాతం అవుతుందా?
బంద్ చేసిన మా కొడుకు ఇచ్చిన.
మొత్తం కొడుకు ఇచ్చేసినావా? ఎంత ఉంది భూమి?
మూడు ఎకరాలు
రైతు బంధు వస్తుందా మరి?
వస్తుంది.
వస్తుందా? ఎట్లుంది రైతు బంధు పథకం? మంచిగా ఉందా?
మంచిగా.
అంతేనా? ఎట్లుంది మరి ఇప్పుడు తొమ్మిదేళ్ళ నుంచి తెలంగాణ వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది? ఏమన్నా మంచిగా చేస్తున్నట్టు అనిపిస్తుందా?
మంచిగా మంచిగా
ఏమన్నా మార్పు కనిపిస్తుందా?
ఏ మంచిగా ఉంది మారు.
బాగా ఏం అంటే ఏం మంచిగా చేస్తున్నాడే?
ఏం మంచిగా చేస్తాడు?
కాంగ్రెస్ వాళ్ళు ఏం మంచిగా చేస్తలేరు అని చెప్తురుగా kcr.
ఏమో గట్ల అంటారు వాళ్ళు, గట్ల అంటారు.
గట్లే అంటారు వాళ్ళు.
మనం వేసి మనం మనం ఉండే లెక్క మనం ఉండాలి.
అంటే మనకి అంటే ఏం కనిపిస్తుంది నీకు మంచిగా? ఇది రోడ్లా లేకపోతే?
రోడ్లు రోడ్లు బుర్ర లేకుండా వేసిండు, చెట్లు మూడు మూడు పైసలు వస్తాయి, ఇవి వస్తాయి, పింఛన్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఆ, అంతేనా? ఆ, మంచిగా ఉందా అవి?
ఇంకేం
ఓకే. ఇప్పుడు మీకు ఉమ్, నాకు తెలియదే, నీకు అందుకే అడుగుతున్నాను.
మంచి లేదా? మంచి లేదా? నీ అవకాశం నీ కథ ఏమో మీకు తెలుసు మరి, మేమైతే మాట్లాడు మాకు అంతే బరోబర్.
నువ్వు పెద్ద మనిషివి కనుక నేను అడుగుతున్నానే, నాకేం తెలుసు, నాకు తెలుసుకుందామనే వచ్చిన నేను. మరి ఇప్పుడు ఇక్కడ కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ కొడుకు సంజయ్ ఎరికేనా?
అవు
తెలుసా సంజయ్? సంజయ్, డాక్టర్ సంజయ్.
అవు
ఇప్పుడు ఆయన ఎన్నికలలో నిలబడతాడు కానీ మళ్ళీ ఇప్పుడు ఎట్లుంటుంది ఆయన నిలబడితే?
నిలబడితే ఉంటుంది.
ఉంటుందా?
ఇక మా మా కేసీఆర్ kcr ఎక్కడికి వెళ్ళి బలము ఉంటుంది.
ఉంటుందా? పక్కా ఉంటుంది అంటావా? అయితే కాంగ్రెస్ వాళ్ళు మరి ఆరు స్కీమ్లు ఇస్తాడు కానీ కాంగ్రెస్ వాళ్ళు
ఉంటుంది. ఏమో నాకు ఇంకా తెలియదు అది. కాంగ్రెస్ కాంగ్రెస్ నాకు అవసరం లేదు.
అవసరం లేదా? సరే,
నీ అమ్మ నువ్వు బలి అడుగు,
భలే అడుగుతున్నానా నేను?
బలి అడుగుతున్నా.
సరే, ఇప్పుడు అరవింద్ సంజయ్ ఇద్దరు నిలబడితే ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, గెలిచే అవకాశాలు?
ఎవరికి ఉంటుంది వాళ్ళకి బలమైంది నాకు.
బలం ఎవరి ఎవరికి ఎక్కువ ఉంటుండొచ్చు? ఈ సంజయ్కి ఉంటుందా విద్యాసాగర్ కొడుకు?
ఇది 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 సాగర్రావు కొడుకు కడుకున్న సాగర్రావు
ఇప్పుడు ఇప్పుడున్న కల్వకుంట్ల సాగరమా?
సంజయ్ ఉంటుంది కొని వాళ్ళ కొడుకు సంజయ్.
అదే సార్,
వాళ్ళ కొడుకు వాళ్ళ తండ్రి అయితే మత్తు వేసిండు.
అదే ఇప్పుడు వాళ్ళకు బలం ఉంటుందా? ఇప్పుడున్న ఎంపీ
వాళ్ళకైతే బలం ఉంటుంది. ఇప్పుడు నడుస్తున్నది కథ.
వాళ్ళకే ఉంటుందా? ఓకేనే.